ఈ వారం థియేటర్స్లోకి రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో తమిళ్ నుంచి తెలుగు డబ్బింగ్ చిత్రం బన్ బట్టర్ జామ్ కూడా ఒకటి. మరి రొమాంటిక్ కామెడీ చిత్రం ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: చంద్రు అలియాస్ చంద్రమోహన్, రాజు జయమోహన్ తన చిన్నప్పుడు నుంచి అమ్మ చాటు బిడ్డగా ఆడపిల్లలతో పెద్దగా పరిచయం లేకుండానే స్కూల్ లైఫ్ గడిపేస్తాడు. తన చిన్ననాటి నుంచి ప్రాణ స్నేహితుడు శ్రీనివాస్, మైఖేల్ తంగదురై అంటే కూడా తనకి ఎంతో ఇష్టం. ఇలా కాలేజీ లైఫ్ స్టార్ట్ అయ్యాక ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నందిని, భవ్యత్రిక ని ప్రేమిస్తాడు. ఇద్దరూ బాగా లవ్ చేసుకుంటారు. కాని ఇంకోపక్క చంద్రు తల్లి తన కొడుక్కి తాము సెట్ చేశామని తెలియకుండా తమంత తమే ప్రేమ పెళ్లి చేసుకునేలా మరో అమ్మాయి మధు, ఆదియా ప్రసాద్ తో కలపాలని ట్రై చేస్తారు. మరి ఈ మొత్తం గందరగోళంలో ఎవరు ఎవరిని ప్రేమించారు? తన ప్రాణ స్నేహితుడు శ్రీనివాస్ ఏం చేశాడు? చివరికి ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నారు అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: ఈ మధ్య కాలంలో పలు రోమ్ కామ్ ఎంటర్టైనర్స్ వచ్చాయి, కానీ ఇది యూత్ వరకు మాత్రం మంచి ఎంటర్టైనింగ్ గానే సాగుతుంది అని చెప్పాలి. ముఖ్యంగా యువతని అలరించే ఎలిమెంట్స్ వారికి భలే కనెక్ట్ అవుతాయి. ముఖ్యంగా కామెడీ బాగా వర్కౌట్ అవుతుంది. యంగ్ నటుడు రాజు తన డెబ్యూ సినిమాలో చాలా బాగా చేశాడు. తన లుక్స్ పరంగా కానీ నటన, యాక్షన్లో బాగా కనిపించారు. చిన్న డైలాగ్స్ కామెడీ అయితే బాగా పేలింది. అక్కడక్కడా సందర్భానుసారంగా చెప్పే చిన్న చిన్న వన్ లైనర్స్ మంచి ఫన్ తెప్పిస్తాయి. ఇక వీటితో పాటుగా సినిమాలో లవ్ ట్రాక్స్ బాగున్నాయి. చంద్రు, నందిని నడుమ లవ్ ట్రాక్ ఇంకా వారి నడుమ రొమాంటిక్ మూమెంట్స్ బాగున్నాయి. వాటికి అనుగుణంగా సాంగ్ కూడా మంచి ప్లస్ అయ్యాయి అని చెప్పవచ్చు. ఇక ఇవే కాకుండా సినిమాలో ఫ్రెండ్షిప్ ఎలిమెంట్ కూడా డీసెంట్గా ఉంది. హీరోకి తన ఫ్రెండ్కి నడుమ తమ ఫ్రెండ్షిప్ ట్రాక్ కూడా డీసెంట్గా మంచి ఎమోషన్స్తో సాగింది. ఇక వీరితో పాటుగా ఆదియా ప్రసాద్ క్యూట్ లుక్స్తో మంచి నటన కనబరిచింది. వీరితో పాటుగా సీనియర్ నటులు దేవదర్శిని, శరణ్యాలు బాగా చేశారు. సెకండాఫ్లో నటుడు వీజ పప్పుపై ఓ కామెడీ ట్రాక్ భలే నవ్వు తెప్పిస్తుంది. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో మెప్పించే అంశాలు బాగానే ఉన్నప్పటికీ నొప్పించే అంశాలు కూడా లేకపోలేవు. సినిమా ఆరంభమే ఒకింత రొటీన్ రెగ్యులర్ ఫార్మాట్లో మొదలవుతుంది. అక్కడ నుంచి సినిమాలో లీనం కావడానికి కొంచెం సమయం పడుతుంది. ఇక సినిమాలో ఆకట్టుకోని మరిన్ని అంశాల్లో ఆ లవ్ ట్రాక్స్లో దేనికీ సరైన ముగింపు ఉన్నట్టు కనిపించదు. చాలా సింపుల్ కారణాలతో ఒకరి లవర్ని ఇంకొకరు, ఒకరికి కాబోయే వాళ్ళని ఇంకొకరికి పెళ్లి ఇలాంటివి అన్ని వర్గాల ప్రేక్షకులకి కనెక్ట్ కాకపోగా ఒకింత వెగటుగా కూడా అనిపించే అవకాశం ఉంది. అంతేకాకుండా యూత్ ఎలిమెంట్స్ వరకు ఓకే, కానీ ఆ ఫ్యామిలీ డ్రామా సీన్స్ మాత్రం సినిమాలో పరమ బోరింగ్గా సాగుతాయి. ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్లో సెకండాఫ్లో ఒక్క కామెడీ ట్రాక్ తప్ప మిగతా సినిమాలో అంతా బోరింగ్ గానే అనిపిస్తాయి.
అలాగే ఒక డీసెంట్ ఫస్టాఫ్ తర్వాత సెకండాఫ్లో ఆ ఫ్లో కొంచెం మిస్ అవుతుంది. చాలా వరకు మూమెంట్స్ రొటీన్ అండ్ రెగ్యులర్ సినిమాల్లో చూసేసిన సన్నివేశాల్లానే అనిపిస్తాయి. ఇంకా కొన్ని కొన్ని సన్నివేశాలు లాజిక్స్ లేకుండా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు పాయింట్ ఏడు.